పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు శ్రీ కోటి నవదుర్గా దేవాలయంలో అమ్మవారి దర్శనంతో పాటుగా శ్రావణ
జై భవానీ, జై జై దుర్గా. అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరుట్లలో వెలిసిన శ్రీ కోటి నవదుర్గా దేవాలయం అమ్మవారి మహోత్సవ వేడుకలు శ్రావణ మాసంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అత్యంత పవిత్రమైన, అత్యంత పుణ్య కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు ఏవైనా ఉన్నాయంటే అవి శ్రావణ మాసంలో ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో, ఎవరైతే అమ్మవారిని ధ్యానం చేస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరే మాసం ఏదైనా ఉంది, అమ్మవారి అనుగ్రహం దొరికే మాసం ఏదైనా ఉంది అంటే అది కేవలం శ్రావణ మాసమేనండి. అలాంటి శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల శుభాలు, సకల కోరికలు నెరవేరుతాయండి. ఇక్కడ శ్రావణ మాసంలో జరిగే అత్యంత విశేషమైన పూజా కార్యక్రమాల విశేషాలు ఆలయ అర్చకులను అడిగి మనం తెలుసుకుందామండి. జై భవానీ.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సత్తం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. సకల లోకాలకు తల్లి అయినటువంటి శ్రీ కోటి నవదుర్గమ్మ వారి యొక్క చరణాలకు నమస్కారాలు తెలియజేస్తూ భక్త మహాశయులకు తెలియజేయదేమనగా, శ్రావణ మాసం మొదటి రోజు శుక్రవారం రావడం చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలో జరిగేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా సుప్రసిద్ధమైనటువంటి మన యొక్క పెద్దలు పురాణాల్లో తెలిపినటువంటి విశేషాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ మాసంలో జరిగేటువంటి వ్రతాలు ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము, స్వామివారికి విశేషమైనటువంటి రుద్రాభిషేకములు, అదేవిధంగా మాస శివరాత్రి రోజు స్వామివారికి సామూహిక రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది దేవాలయములో. ఇట్టి కార్యక్రమాలని మరి విశేషంగా భక్తులు పాల్గొన్నట్లయితే పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందగలిగి వారి యొక్క అనుగ్రహం చేత సకల మనో అభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. అదేవిధంగా శ్రావణ పౌర్ణమి రోజున మా దేవాలయములో సామూహికంగా యజ్ఞోపవీత ధారణ కార్యక్రమము, అదేవిధంగా అమ్మవారి యొక్క స్వామివారి యొక్క మూల విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా పురవీధుల్లో తిప్పడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంకాలం ప్రతి శుక్రవారము, ప్రతి సోమవారము విశేషంగా స్వామివారికి అమ్మవారికి సహస్ర పారాయణాలు, లలితా పారాయణాలు జరగడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలలో భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడమైంది. జై భవానీ, జై జై దుర్గా.
జై భవాని. అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ కోటి నవదుర్గా దేవాలయంలో మహిళలందరూ వేచి చూస్తూ ఉండేటువంటి శ్రావణ మాసం అండి. శ్రావణ మాసం అంటేనే మహిళలకు పండుగ వాతావరణం అండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే ఇలాంటి శ్రావణ మాసంలో అమ్మవారికి కుంకుమాభిషేకం చేసుకునేటువంటి మహత్తర భాగ్యం కలగదండి. ఈ శ్రావణ మాసం 5 వారాలు శుక్రవారాలు వస్తున్నాయండి. మహిళలు ఏ రోజు వరలక్ష్మి వ్రతాలు చేసుకోవాలనేది చిన్న సందేహం లాగా ఉంది అండి. మా ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం, ఏ రోజు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలు చేసుకోవాలి.
జై భవాని. ఈ సంవత్సరం మొదటి శుక్రవారం, మొదటి శ్రావణ మాసం మొదటి రోజు శుక్రవారం రావడం వల్ల చాలా భక్తులందరూ కూడా ఇబ్బంది గురవుతున్నారు, ఏ వారం చేసుకోవాలనే ఉద్దేశం చేత. మన కథలో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వ్రతం చేసుకోవాలని మనకు పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కనుక ప్రతి సంవత్సరం ఆచరించినట్లుగానే ఈసారి కూడా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ యొక్క అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేయడం జరుగుతుంది. శుక్రవారం మొదటి వారం రావడం వలన మూడవ వారము అమ్మవారి యొక్క వరలక్ష్మి శుక్రవారం చేస్తున్నాము. అదేవిధంగా మాంగళ్య గౌరీ వ్రతము, మంగళ గౌరీ వ్రతము సౌభాగ్యం కొరకు ముత్తైదుల చేత నిర్వహించేటువంటి కార్యక్రమము మంగళ గౌరీ వ్రతము మన దేవాలయంలో నిర్వహిస్తున్నాము. అది కూడా మూడవ మంగళవారం రోజున సామూహిక మంగళ గౌరీ వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మాస శివరాత్రి రోజున స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కొరకు రుద్రాభిషేకాన్ని సామూహికంగా స్ఫటికలింగానికి స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలలో భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క స్వామివారి యొక్క కృపలకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ జై భవానీ, జై జై దుర్గా.
జై భవాని. చాలా చక్కగా మా Ravinder Bhakthi Videos YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ చాలా చక్కగా వివరించారండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం చేసుకుంటే కానీ ఇలాంటి దుర్గాదేవి అమ్మవారికి పూజ చేసే మహత్తర భాగ్యం దొరకదండి. అలాంటి మహత్తర భాగ్యం స్వంతం చేసుకున్న ఆలయ అర్చకులకు మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా పాదాభివందనాలు తెలియజేస్తూ లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఆలయ అర్చకులు నిరంతరం శ్రమిస్తూ అమ్మవారిని అర్చిస్తూ ఉంటారండి. అలాంటి వారికి ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని అలాంటి కార్యక్రమాలు చేసే అవకాశం రాదండి. మా ఛానల్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భవానీ,
జై జై దుర్గా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శివాయ నమః శివాయ. పరిపాలయ.